ఒప్పుకుంటాను సార్, కానీ ఈ ఒక్క తప్పు న్యాయం చేశాను సార్. ఎందుకంటే అసలు తప్పులు అంతకంటే పెద్ద తప్పులు మరెన్నో చేశాను సార్. మధ్యతరగతి వాడికి పుట్టడం మొదటగా నేను చేసిన తప్పు సార్. పెళ్లి చేసుకుని అంతకంటే పెద్ద తప్పు చేసింది సార్. ఎక్కువ సంతానం కానీ క్షమించడం తప్పు. నన్ను నన్ను కని పెంచి పెద్ద చేసిన నా తండ్రికి కంటి ఆపరేషన్ చేయించకుండా బాధపెట్టి గుడ్డివాడిని చేసి దస్తావేజులను సంతకాలు చేయించి కొడుకుగా తప్పు చేసింది సార్. ఒకగానొక కొడుకని నన్ను నా కుటుంబాన్ని ఉద్ధరిస్తాడని, వాడు తెచ్చే కట్నం డబ్బులతో ఆడపిల్లలకు పెళ్లి చేయొచ్చని ఆశతో వాడు అక్కను మాత్రమే పెద్ద చదువులు చదివించి తండ్రిగా తప్పు చేశాను. తక్కువ కట్నం అడిగాడని కకృతి పడి వాడు ఎలాంటి వాడు తెలుసుకోకుండా నా పెద్ద కూతురు నుంచి ఆ దౌర్భాగ్యం ఇచ్చి పెళ్లి చేసి చివరికి దాని పసుపు కుంకాలు కూడా తుడిచి తండ్రిగా తప్పు చేశాను. ఆఖరికి నా రెండో కూతురు తన కాళ్ళ మీద తను నిలబడి నాలుగు డబ్బులు సంపాదించుకుంటే సిగ్గు లేక నా డబ్బులు వాడుకున్నాను. ఆఖరికి నీకు పెళ్లి చేయలేనమ్మా అంటే తన మొగును తాను వెతుక్కొని బయటికి వెళ్ళిపోతే భారం తగ్గిందని బాధ్యత లేని తండ్రిగా మౌనం ఉండిపోయాను. ఫస్ట్ మార్కుతో స్కూల్కి ఫస్ట్ వచ్చిన నా మూడో కూతుర్ని పై చదువులు చదివిస్తే అంతకన్నా పై చదువులు చదివిన భర్తని అల్లుడుగా తీసుకురాలేమోనని నోరు తెరిచి నానా నేను చదువుకుంటానానని ఎంతో ఆశ కలిగితే వద్దు అని నిర్దాక్షిణ్యంగా నోరు నొక్కి మరింత తప్పు చేశాను. కొడుకుగా తండ్రిగానే కాదు, చివరికి అన్నగా కూడా నా చెల్లిని పట్టించుకోలేదు. తను తప్పు చేసింది తెలుసు కూడా అడ్డుకోకుండా మౌనంగా ఉండి మరింత తప్పు చేశాను. ఇలా ఎన్నో తప్పులు చేశాను సార్. నేనే కాదు, మా మధ్య తరగతిని పుట్టే ప్రతి ఒక్కరు చేసే తప్పులు ఇవే. బుర్ర నిండా ఆలోచనలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు, వాళ్ళవాడికి నిలవాడికి, రెంట్కి, కరెంటుకి, మందులకి, కూతుర్లకి, అల్లుళ్ళకి, కొడుకుకి, చదువులకి, పండగలకి, పబ్బాలకి, శుభాలకి, అశుభాలకి ఖర్చు ఖర్చు ఖర్చు. పడితే సమస్య, నోరుకి డబ్బు, అడుగు వేస్తే అప్పు, అన్నిటికీ సాకు. ఒకటో తారీఖు సర్వరోగ నివారణ, ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూసాను సార్. చివరికి అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది, వరద బాధితులు ఆదుకునే హెలికాప్టర్ లాగా. ఒకటో తరగతి వాడికి రెండో తరగతి, రెండో తరగతి వాడికి మూడో తరగతి, ఇలా అన్ని తరగతులు ఎదుగుదల ఉంటే ఒక్క మధ్య తరగతి వాడికి మాత్రం ఎదుగుదల ఉండదు. ఎందుకంటే ఒక్కడు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తుంటే పది మంది అడ్డగాడిదలా కూర్చొని తినే దౌర్భాగ్యమైన సాంప్రదాయం మా మధ్య తరగతులు ఉన్నంతకాలం మా బ్రతుకు ఇంతే సార్. నా కష్టాలు ఏ దేవుడు తీర్చడు కాబట్టి, నా తండ్రి కొడుకు సమస్యలు నావిగా భావించాను కాబట్టి ఉన్న ఒక ఇల్లు నాది అనుకుని గత్యంతరం లేకుండా ఇల్లు అమ్మేసింది సార్. కానీ ఆ డబ్బులలో నా కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేదు సార్. కానీ ఒకటి మాత్రం చేశాను సార్.
ఆ డబ్బులో ఒక ఐదు వేలు పెట్టి రిక్షా కొన్నాను సార్. ఎందుకో తెలుసా? ఇప్పుడు కొన్న ఇల్లు కూడా రేపు అమ్ముకోకూడదని. ఇప్పుడు చెప్పండి సార్, నేను చేసిన తప్పు అనిపిస్తే ఈ స్వల్పజీవికి, ఈ అసమర్థుడికి మీరు ఏ శిక్ష విధించినా నా యాభై ఏళ్ళ మధ్యతరగతి మనిషి శిక్ష కంటే అది చిన్న శిక్ష అవుతుంది సార్. సంతోషంగా ఆనందంగా అనుభవిస్తాను. కానీ నాది చిన్న కోరిక సార్, నాతో పాటు ఆ శిక్ష నా భార్య కూడా వేయండి సార్.